Welcome back to Anil Tech Guru. ఈ వీడియో నందు EEMT educational emphasis merit test సంబంధించినటువంటి ప్రిలిమ్స్ రిజల్ట్ అనేటివి ఇప్పుడే రావడం జరిగాయి. మరి ఆ రిజల్ట్ను ఎలా చూసుకోవాలి, మరి 7th class are 10th క్లాస్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ కీని ఎలా మనము పొందాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటి రోజు మనము ఈ ప్రిలిమ్ ఎగ్జామ్ అనేది మన విద్యార్థుల చేత రాయించడం జరిగింది. ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి రిజల్ట్ను మనం ఎలా పొందాలి అనేది ఈ వీడియో ద్వారా కూలంకషంగా తెలుసుకుందాం. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఈ రిజల్ట్కి సంబంధించినటువంటివి కానీ లేదా ప్రిలిమ్స్ కీస్ కానీ మన ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే మీకు లింక్స్ ఇవ్వబడతాయి. వాటిని మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. మొదట ఇక్కడ ఉన్నటువంటి ప్రిలిమ్స్ కీ అనే చోట క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా విద్యార్థికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ అనేది అడగడం జరుగుతుంది. సో ఏదైతే ప్రిలిమ్స్ ఎగ్జామ్ అప్పుడు మనం రిజిస్ట్రేషన్ సమయంలో మనకి ఏదైతే హాల్ టికెట్ వచ్చిందో, ఏ హాల్ టికెట్ ద్వారా మనం ఎగ్జామ్ రాసామో ఆ హాల్ టికెట్ నెంబర్, అదే ఫర్ ఎగ్జాంపుల్ 10th class వారికి అయితే E2621XA అనేది కామన్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా క్యాపిటల్ లెటర్లోనే ఇవ్వాలి. మనం ఎగ్జామ్ రాసేటప్పుడు స్మాల్ లెటర్లో ఇచ్చాము, @eemt.com అని ఇచ్చాము. కానీ ఇక్కడ మాత్రం క్యాపిటల్ లెటర్స్లోనే E2621XA followed by 3 digits ఏదైతే ఉన్నాయో ఆ డిజిట్ నెంబర్ ఇచ్చేసి డౌన్లో ఉన్నటువంటి సబ్మిట్ బటన్ క్లిక్ చేసిన వెంటనే ఆ విద్యార్థికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేది మనకి ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. మొదట విద్యార్థి పేరు, హాల్ టికెట్ నెంబర్, వారి తరగతి ఏమిటి, సో వారికి వచ్చినటువంటి మార్క్స్, సబ్జెక్ట్ వైజ్ మార్క్స్ కూడా ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించినవి ఎన్ని, అలాగే ఫిజిక్స్కి సంబంధించినవి లేదా సైన్స్కి సంబంధించినవన్నీ, ఐక్యూకి సంబంధించినవన్నీ, జనరల్ నాలెడ్జ్కి సంబంధించినవన్నీ, బయాలజీకి సంబంధించినవన్నీ, టోటల్ మార్క్స్ ఎన్ని, అలాగే రిజల్ట్ వాళ్ళు క్వాలిఫైడా నాట్ క్వాలిఫైడా తెలుసుకోవచ్చు. డౌన్లోనే consent FORM అనేది కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకుని మన కన్సెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ కన్సెంట్ ఫామ్ను కూడా పైన కనిపించేటువంటి 3 డాట్స్ ద్వారా మనము షేర్ చేసుకోవచ్చు వాట్సాప్లోకి. సో ఈ విధంగా ఈ consent FORM కూడా మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు అందజేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము చూసుకోవచ్చు. మరి వీటికి సంబంధించినటువంటి కీస్ను మనం తెలుసుకోవడం కోసం ఏ విధంగా తెలుసుకోవాలి అన్నట్టయితే వాటిని కూడా మీకైతే యాజ్ యూజువల్గా ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే మీకు కీస్ అందజేయడం జరుగుతుంది. సో మనం లేదు కీస్ చూసుకోవాలన్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి లింక్స్ ద్వారా మనం క్లిక్ చేసినట్టయితే 7th or 10th ఏ క్లాస్కి సంబంధించిన ప్రిలిమినరీ కీ కావాలో ఆ కీని మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే మనకి ఈ విధంగా ఎడ్యుకేషనల్ ఎంఫసీ సంబంధించినటువంటి కీ అనేది మనకు డౌన్లోడ్ అయిపోవడం జరుగుతుంది అనమాట. వీటి ద్వారా మన విద్యార్థులకు వారికి వచ్చినటువంటి మార్క్స్, వారు చేసినటువంటి తప్పిదాలను గురించి మనము తెలియజేయవచ్చు. మరి ఈ విధంగా మీ విద్యార్థులకు సంబంధించిన రిజల్ట్ను చెక్ చేసుకుంటారని భావిస్తున్నాను. Thank you one and all. Me Anil Tech Guru.